సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు వెంకటేశ్వరానంద స్వామీజీ. నేను పల్నాడు జిల్లా వినుకొండ నుంచి వచ్చాను. ధర్మపరంగా అంటే ముందు ఇక్కడ ఎక్కడ చూసి పరిశీలించి చూసినా కానీ యువకులు ఎవరు లేరు. మన ఇంట్లో నుంచి యువకుల్ని తయారు చేయాలి. మనం ఎట్లయితే ధర్మాన్ని కాపాడుతూ వస్తున్నామో అదేవిధంగా యువకులను ఎక్కువగా మనం తయారు చేయాలి. అందుకనే నిద్ర లేవండి, మేల్కొనండి, విజయం సాధించే వరకు విశ్రమించకండి అనేది స్వామి వివేకానంద గారు చెప్పింది సూక్తి. అదేవిధంగా మనం గోమాతని గోమాత అని అంటున్నాం. కావున గోవు గురించి ఒక చిన్న పాట పాడతాను. ఆ గోవులున్న ధర్మం మొత్తం మీకు అర్థమైపోతుంది. ఎంత పుణ్యమో ఆవును పూజిస్తే, ఎంత భాగ్యమో గోవును పూజిస్తే, ఎంత పుణ్యమో ఆవును పూజిస్తే, ఎంత భాగ్యమో గోవును పూజిస్తే, ఎంత పుణ్యమో ఆవును పూజిస్తే. ఆవు కాళ్ళు నాలుగు, నాలుగు వేదాలు, ఆవు కళ్ళు రెండు, ఆ సూర్య చంద్రులు, పురుషార్థాలకు మూలం గోవు కదా, దురితాలకు దూరం ఆవు కదా, దురితాలకు దూరం ఆ ఆవు కదా. ఎంత పుణ్యము ఆవును పూజిస్తే, ఎంత భాగ్యము గోవును సేవిస్తే, ఎంత పుణ్యము ఆవును పూజిస్తే. గోవులో కొలువుండిరి దేవతలంతా, అందుకోసమే గోవుకు హారతులిద్దాం. ఎంత పుణ్యము ఆవును పూజిస్తే, ఎంత భాగ్యము గోవును సేవిస్తే, ఎంత పుణ్యము.
ఆవును పూజిస్తే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నమస్కరిస్తూ స్వామీజీలు చాలామంది పెద్దలు కూడా మాట్లాడారు. సభకు వచ్చిన వారికి అందరికీ ఓం నమ శివాయ, శివార్పణమస్తు. ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షణ రౌండ్ టేబుల్ సమావేశానికి చంద్రారెడ్డి స్వామి గారు చాలా కృషి చేస్తూ కృషి చేశారు. పోయిన నెలలో మూడవ తారీఖు యోగా యోగా మాస్టర్ గారు ఈ యొక్క సూర్యాపేటలో పదిహేను రోజులు యోగా నేర్పి యోగా లాస్ట్ రోజు హోమం చేసి అందరికీ గురువుల ద్వారా ఆశీర్వాదం ఇప్పించారు. ఆ రోజు మమ్మల్ని కూడా ఆహ్వానించారు. అదే రోజు రౌండ్ టేబుల్ సమావేశం దేవాలయ పరిరక్షణ సమితికి సంబంధించి రౌండ్ టేబుల్ సమావేశం పెడదామని ఆ రోజే నిర్ణయించారు. ఆ రోజే ఆహ్వానించారు. మీరు కూడా రావాలి స్వామి, చాలా మంది స్వామీజీలు రావాలి, అందరూ రావాలి, చాలా మంది వస్తారు, మీరు కూడా రావాలని ఆ రోజే ఆహ్వానించాడు. వస్తానని ఆ రోజు మాట ఇచ్చాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. మన సనాతన ధర్మం గురించి అందరం హిందువులం కలిసికట్టుగా ఉండాలి, ఊకుమ్మడిగా ఉండాలి. ఇలాంటి సాధు సభలకు సత్సంగాలు వినాలి. ఈ ఒక్క ఫంక్షన్ హాల్ సరిపోదు ఎట్లా అని నేను ఆలోచించిన. రోజు వాట్సాప్ రావడము, కలెక్టర్ కలవడము, పోలీస్ స్టేషన్లో అందరికీ ఎస్ఐ కలవడము, అందరు కలవడము. చంద్రారెడ్డి గారు చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇక్కడనే ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి చాలా కష్టపడ్డారు. ఓం నమః శివాయ. ఈ సనాతన ధర్మ రక్షణ సమితి ఇలానే మనం ముందుకు పోతుండాలి. ఇంకా ఇందాక భైరవేశ్వరానంద స్వామి ఉండే సనాతన ధర్మ సమితి ఇట్లే ముందుకెళ్ళి కొన్ని మన పనులు కావాలి ఢిల్లీలో కూడా పెడదామని వాగ్దానం ఇచ్చాడు. ఇలాంటి సభలు ఢిల్లీ కూడా వెళ్దాం, ఢిల్లీలో కూడా పెడదామని చెప్పాడు. అది కూడా మనం పెట్టే టైం వస్తుంది. కాబట్టి మనం అందరం సాధు సంతులం అందరం అయితే ఏకమైతే ఏదైనా జరగకుండా ఉండదు. కాబట్టి అందరం ఏకం కావాలి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, జై గురుదత్త.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. సంతోషం స్వామీజీ, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అయితే ఈరోజు మన హిందువులందరికీ శుభదినం అని చెప్పాలి. హిందువులందరికీ కూడా శుభదినం అని చెప్పాలి. మన సనాతన ధర్మ రక్షణ కోసం చంద్రారెడ్డి యొక్క ప్రయత్నం సఫలం కావాలని కోరుకుంటున్నాం. తర్వాత గురుచంద్రారెడ్డి నా పైన ప్రేమ ఎక్కువ, నీ ఆశీర్వాదం ఉంటే చాలు, నువ్వు మాట్లాడకుంటే చాలు, మేము మాట్లాడతాం నీ తరపు నుంచి అని చెప్పారు. అట్లనే మా శివస్వామి శ్రీశైలం నుంచి మౌనం పీఠాధిపతి వారు కూడా నా గురించి సర్వం తెలిసిన వారు వారు ఒక్కరే ఉన్నారు ఇక్కడ. నా గురించి ఆయన చెప్తాడు, మరి వీళ్ళిద్దరు చెప్తారు. నేను ఈరోజు ఏం మాట్లాడదలుచుకోలేదు. కాకపోతే శివగీత ఎప్పుడు పుట్టిందని రెండు వాక్యాలు చెప్తాను. శివగీత త్రేతాయుగంలో రాముడు సీతను అప రావణుడు సీతను అపహరించిన తరువాత మళ్ళీ సీతను తెచ్చుకోనికి ఆ సమయంలో శివగీత పుట్టింది. కాబట్టి మీ అందరి పరిచయం మహాభాగ్యం. ఇప్పుడు మొన్ననే ఐదో తారీఖు పుట్టినరోజు ఉండే నాది, ఎనభై ఎనభై ఐదు ఏళ్ళు అయినాయి. సర్వం తెలిసిన మా శివయ్య ఉన్నాడు ఇక్కడ, ఆయనే నా విషయాలు కొన్ని చెప్తాడు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంతవరకు పీఠాధిపతులు ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఇంతవరకు చెప్పిన పీఠాధిపతులు కానీ స్వాములు కానీ చాలా వరకు మాట్లాడారు. మనం చేయవలసింది ఏంటంటే ఒక పని చేద్దామనే సిద్ధాంతంతో వెళ్ళాలి. వాళ్ళు అది చేశారు, వీళ్ళు ఇది చేశారు, చాలామంది చాలానే చేస్తుంటారు. అది కాదు, మనం చేయవలసింది మన లక్ష్యానికి మనం చేరుకోవాలి. అదే మనం ఇప్పుడు నాకు హైదరాబాద్లో ఒక పీఠం ఉంది. హైదరాబాద్లో ఫార్టీ వన్ డేస్ మాలా సమయంలో నలభై ఒక్క రోజు నిత్య అన్నదానం పెడతాను నేను. ఫార్టీ వన్ డేస్ నాతో స్వాములందరూ మూడు వందల యాభై మంది, నాలుగు వందల అట్లా చిల్లర వస్తుంటారు. ప్రతిరోజు అన్నదానం ఉంటుంది.
ఫార్టీ వన్ డేస్ ఎవరితో ఒక్క రూపాయి తీసుకోను, అంతా నేనే చేస్తాను. అలాగే మాకు నల్గొండ డిస్టిక్లో ఆంజనేయ స్వామి విగ్రహం నిర్మాణం చేస్తున్నాను. నూట నలభై నూట ముప్పై ఐదు సారీ నూట ముప్పై ఐదు అడుగుల విగ్రహము నిర్మాణం చేస్తున్నాను. అది కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే ఈ సనాతన ధర్మ మీటింగ్ కోసం వచ్చామో ఇవన్నీ విని మనం మధ్యలో పెట్టుకొని ఇలాగే ఈ సభను ముందుకు సాగిస్తూ అనుకో. జై శ్రీరామ్.
వచ్చిన హిందూ బంధువులందరికీ కూడా నా యొక్క ప్రణామములు, స్వామీజీలందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు తెలియవస్తూ ఈ స- ఈ యొక్క సనాతన ధర్మ రక్షణ కోసం కంకణం కట్టుకున్న ఈ సమావేశాధ్యక్షులు బీరెల్లి చంద్రారెడ్డి గారికి, మరి అదే రకంగా మహిళలకు, మాతలకు అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియపరుస్తూ, మనము ఏదైనా వచ్చినప్పుడు ఇందాక మన మిత్రుడు ఒకతను చెప్పినట్టుగా అది వచ్చినప్పుడే సెల్లులో చూసినప్పుడే ఆవేశపడతా ఉన్నారు, తర్వాత మళ్ళీ దాన్ని మర్చిపోతా ఉన్నాం. అలా కాకుండా మనం ఏదైనా మన గుడి నుంచి పిలుపు వచ్చినప్పుడు అందరం పోవాలి. మన గుడి నుంచి ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు తప్పకుండా అందరం పోవాలి. ఎవరో పిలిస్తే మనం పిలవలేదు, నన్ను పిలవలేదు కదా నేను ఎందుకు పోవాలనుకోవద్దు. మన కార్యక్రమం హిందూ ధర్మ కార్యక్రమం అది సనాతన. సన అంటే ఎల్లకాలము జీవించినది, తన అంటే జీవిస్తున్నది. ఆ ధర్మంలో మనం పోవాలి. ఆ ధర్మంలో ఇంకా మనం పోతే తప్పకుండా మనం జయమవుతాం. ఎందుకంటే ఇప్పటికీ మనం కొన్ని వేల సంవత్సరాలకి వెళ్ళి వస్తున్నాం. ఇది ఒక్కటి కూడా స్వామీజీలు కూడా కొంచెం గమనించాల్సిన అవసరం ఉంది. శైవులు వైష్ణవులు అనే భేదం లేకుండా అందరం కలిసి ఒకే తాటి పైన అదే ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, అదే మనం కాపాడుతుంది. ఎందుకంటే మనం కనుక అది వేరే ఇది వేరే అనుకుంటుంటే కనుక వేరే వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇప్పటికే వచ్చారు వాళ్ళు నాలుగు ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళు ఇలా ఎంత ఎంత పర్సెంట్ వచ్చారో మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. మరి ప్రతి దాన్ని కూడా మనం స్పందించట్లేము, స్పందిస్తారు కానీ ఎవరో ఒకరు కొద్దిమంది స్పందించడం వల్ల దాని యొక్క ఫాయిదా లేకుండా పోతుంది. కాబట్టి అందరం కూడా మరి చంద్రారెడ్డి గారు ఇంత కార్యక్రమం తీసుకొని ఇంత పెద్ద ఎత్తున చేసి దాని యొక్క నెల రోజుల క్రితం నాకు కూడా ఫోన్ చేసినారు, కానీ నేను కొంచెం అందుబాటులో లేకుంటే ఈ రోజు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేక రాలేకపోయాను. ఇప్పుడే వచ్చింటుంది అమ్మ నవ్వుతుంది మా అమ్మ. మరి అందుకని కూడా మనందరం ఆ రకంగా పోతే బాగుంటుంది. మరి మనం ఇంకా ఇప్పుడు ఇందాక చెప్పినాడు, మసీదు పోయి ఏమంటున్నాడు, రాజకీయ లీడర్ ఓట్లు అడుగుతున్నాడు. ఒక చర్చి పోయి ఏమంటున్నాడు, ఓట్లు అడుగుతున్నాడు. ఓట్ల కోసం వాళ్ళ దగ్గరికి పోతున్నారు. ఓట్ల కోసం హిందువుల దగ్గరికి వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఇప్పటి వరకు లేదండి. ఏ రాజకీయ నాయకులు లేరు.
మీరు ఇప్పటి వరకు చూడండి, ఓట్ల కోసం హిందువుల చుట్టూ నేను తిరగాలనే రాజకీయ నాయకులు ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళకు ఒక విశ్వాసం ఉంది, హిందువులలో వాళ్ళు పట్టించుకోరులే, ఓట్లు మాకు చేస్తారులే అనుకుంటారు. కానీ ఒక పది పన్నెండు సంవత్సరాలకి వెళ్ళి వచ్చింది, అదే విప్లవం లేస్తుంది, ధర్మం మొదలైంది, ధర్మం స్టార్ట్ అయింది. ఆ ధర్మం యొక్క బలం ఏందో రాబోయే రోజులలో కూడా హిందువులు చూపిస్తారు. దాంట్లో నో ప్రాబ్లం, నో తేడా. ఎందుకంటే మనం తప్పకుండా వేరే వాళ్ళు వాళ్ళు ఆలోచిస్తున్నారు మా ఓట్ల కోసం వాళ్ళందరూ మా చుట్టూ తిరుగుతా ఉన్నారు, కానీ మనం కూడా రాజకీయ నాయకులు ఆ రకంగా మన చుట్టూ తిప్పాలి. తిప్పితేనే అప్పుడు మన యొక్క ధర్మం గురించి తెలుస్తూ ఉంది. మనం కూడా ఓట్ బ్యాంక్గా ఉండాలి. మనకి ఇంకా పరిపాలన భారతదేశం చక్కటి పరిపాలన ఉంది కాబట్టి ఇవాళ ఈ రకంగా ఉన్నాం. అదే నిన్న మొన్న పాకిస్తాన్లో ఈ యొక్క పదేళ్లలో నలుగురు మారేది, బంగ్లాదేశ్లో నలుగురు మారినారు. మరి అదే నేపాల్లో నిన్న ఇవాళ ఏమో జరుగుతూ ఉందో తెలుస్తూ ఉంది, మరి ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరుగుతుందో తెలుస్తూ ఉంది. మరి మనం కూడా పట్టించుకోకుండా పోతే మన యొక్క పిల్లలకు మనం నేర్పాలి, మన యొక్క ధర్మం గురించి మన పిల్లలకు తప్పకుండా నేర్పాలి. మన పిల్లల్ని తప్పకుండా బొట్టు పెట్టి స్కూల్కి పంపాలి. మన పిల్లల్ని తప్పకుండా ఆడపిల్లలకు పూలు రిబ్బన్లు పూలు వేసేసి తప్పకుండా పిల్లలు పంపాలి. మన యొక్క ధర్మం గురించి మన పిల్లలకు తెలియపరచకపోతే తప్పకుండా మన ధర్మం ఇంకా నిజంగా మర్చిపోయినట్టయితే మనల్ని తొక్కే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొన్న కూడా ఒక వాషింగ్టన్లో ఒక మీటింగ్ అయింది. ఎప్పుడంటే మొన్న జూలై పద్నాలుగో తారీఖు నాడు అక్కడ ఒక అతను వచ్చినాడు. అసలు నిజం ఆయన ఒక డాక్టర్, ఎంత చక్కగా మాట్లాడిందంటే మన యొక్క ధర్మం గురించి. మనం ఏ సంపాదన సంపాదన సంపాదన, బిల్డింగ్లు, వ్యవసాయాలు, భూములు, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఇద్దరు పిల్లలు, ఆ దేశంలో ఒకరు, ఈ దేశంలో ఒకరు, ఈ దేశంలో తల్లిదండ్రులు మొఖాల నొప్పులతో మెట్లెక్కలేక బాధపడుతుంటే ఒక వాళ్ళకు ఒక కేర్ టేకర్ కేర్ టేకర్ పెడుతున్నారు చెప్పినాడు. అలా కాకుండా పిల్లల పైన ప్రేమ ఉన్నప్పుడైతే వాళ్ళు ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా కూడా మన ధర్మం మన ధర్మాన్ని నేర్పినట్లయితే కుటుంబం బాగుంటుంది. ఆ కుటుంబం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనందరం బాగుంటాం. కాబట్టి మరి మనందరం కూడా మన యొక్క ధర్మాన్ని, మన యొక్క జీవన విధానాన్ని మన పిల్లలకు నేర్పలేము. పిల్లలకు కూడా ఎంతసేపటికి లేచిన కాంచి చదువులు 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 చదువులనే, నేను ఇది చదవాలి, అది చదవాలి, బీటెక్ చదవాలి, బీటెక్ చదవాలి, ఎంటెక్ చేయాలి, ఎంటెక్ చేయాలి, ఇంకా చదవాలి, అది నేర్పుతాం తప్ప మనం ధర్మం మాత్రం నేర్పలేం. తప్పకుండా మన ధర్మం పట్ల మన తల్లిదండ్రులను ఫస్ట్ ఇక నుంచైనా ఇక నుంచైనా ఈ రోజు నుంచి స్టార్ట్ చంద్రారెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఇదే స్టార్టింగ్ అనుకుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన దేశంలో దీని యొక్క లోపలికి జనాలు తీసుకుపోయే విధంగా మన చిన్న పిల్లల కానీ నేర్పినట్టయితేనే బాగుంటుంది. చిన్న పిల్లల కానీ పోతేనే వాడు ఎప్పుడైనా గట్టిగా తయారవుతాడు, మన ధర్మం పట్ల నిలబడుతుంది. అందుకని మీరు అందరూ కూడా ఆ రకంగా చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున మరి ఒకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. సియావల రామచంద్ర మహారాజ్ కి, సియావల రామచంద్ర మహారాజ్ కి.
సభా సరస్వతికి నమస్కారములు. నా పేరు గడ్డం కృష్ణారెడ్డి.
మొట్టమొదటిసారిగా ఇక్కడ మనందరం కూడా హిందూ ధర్మ పరిరక్షణ కోసం వేచి ఉన్నాం, వచ్చినాం, సంతోషం. నేను అడిగేది ఒకటే ప్రశ్న, ఫస్ట్ ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, మనము హిందువులమేనా? మీ ఎదపై ఉన్న చేయి వేసుకొని ప్రశ్నించుకోండి, యాజ్ ఏ హిందువు, నేను హిందువునేనా? ఎందుకంటే దాంట్లోనే మన బంధుత్వము దాగి ఉంది. ఈ బంధుత్వం అనేది ఎలాంటిదో ఇప్పుడే చెప్తాను. మనము కుటుంబ, మనకు ఒక హృదయము అంటే హృదయపూర్వక నమస్కారాలు అంటున్నాం. ఏ వ్యక్తిని పట్టుకున్నా హృదయంలో నాలుగు గదులు ఉన్నాయి. ఆ నాలుగు గదులు వాటి పేర్లు చెప్పుకున్నప్పుడు జ కడి కర్ణికలు జఠరికలు అంటారు. కానీ మన ఇంట్లో ఉన్న కర్ణికలు జఠరికలు నాలుగురు ఉన్నారు. రక్షించుకోవాల్సిన, కాపాడుకోవాల్సిన, గౌరవించాల్సిన వాళ్ళు ఈ నలుగురు ఉన్నారు. ఎవరయ్యా? తల్లి, చెల్లి, భార్య, బిడ్డ. ఈ నలుగురే మన గుండె. ఎందుకు? ఎందుకంటే సనాతన ధర్మము, పురాతన ధర్మము, అనాది నుండి ఈనాటి వరకు కూడా మనము స్త్రీ ప్రతి అంశంలోనూ స్త్రీ చూస్తాం కాబట్టి ఆ స్త్రీని కాపాడలేని వాళ్ళమైతున్నాం మనందరం కూడా. కొన్ని ప్రశ్నల రూపంలో మనం ఉంచుతున్నాను. ఎప్పుడెప్పుడు మనం హిందువుగా గుర్తు రావాలి? అనుక్షణం వస్తూనే ఈ నాలుగు అంశాలు ఉన్నాయి. కాలు బయట పెడుతున్నప్పుడు నువ్వు ఎవరితో ప్రయాణం చేస్తున్నావు? అది స్త్రీయా పురుషుడా కాదు, మన అందరం కూడా, మనందరం చూస్తున్నాం. నీవు నీ తోటి సహచర హిందువుతో ప్రయాణం చేస్తున్నావా? అది ముఖ్యంగా స్త్రీలు చాలా గమనించుకోవాల్సిన అంశం. రెండవది, మనం చేయి చేయి కలుపుతున్నాం, ఎవరితో కలుపుతున్నాము, ఎందుకు కలుపుతున్నామో ఆలోచించండి. మూడోది, కావలసిన వారిని మన ఇంట్లో పనికి కానీ, కారు డ్రైవర్ కానీ, షాపులో గుమస్తా కానీ పెట్టుకుంటున్నప్పుడు మన ధర్మస్తుని నియమిస్తున్నామా లేదా అని ప్రశ్నించుకోవాలి. ఇంకొకటి, మనకు కావలసిన వస్తువులని మనం ఎవరి దగ్గర కొంటున్నాం? మన దగ్గర కొంటే అది చాలా పవిత్రంగా ఉంటుంది. మీరు అందరు చూశారు, పూల పైన, పాల పైన, పండ్ల పైన, సమస్త వస్తు రాశి పైన రకరకాల మాలిన్యం మలినం చేసి అమ్ముతున్నారు పరమగస్తులు. ఇంకా మనం కొలిచే దైవం నీ ధర్మానికి సంబంధించిన అనాది నుంచి వస్తున్న దైవాన్ని, అడ్డగోలుగా వచ్చిన మధ్యలో వచ్చిన దొంగ నా కొడుకుని కాదు. వాడెవడో మీకు అందరూ తెలుసు. వాడు కాదు, వాడు నరరూప రాక్షసుడు. వాడిని పట్టుకొని వాళ్ళ పూజలు చేస్తున్నారు, వాడికి దాన ధర్మాలు ఇస్తున్నారు.
తర్వాత దానం చేసేటప్పుడు నేను ఒక పది మందిని ప్రశ్నించాను, అయ్యా నాకు దానం చేయంటే ఏ గుడి ముందుంటే ఆ గుడి స్వామి పేరు వెంకటేశ్వర స్వామి అంటే శ్రీ వెంకటేశ్వరాయ నమః, అమ్మవారి ముందుంటే దుర్గాయ నమః, లేకపోతే ఇంకో ఆంజనేయ స్వామి అంటే నేను అనను అన్నారు. మరి ఆనందాన్ని ఇక్కడ నా గుడి ముందర ఎందుకు అడుగుతున్నావు? దొబ్బే నేను కొట్టిన, నేను పాలద్రోలు కొట్టిన వాళ్ళని ఖచ్చితంగా చెప్తున్నా. తర్వాత మనం తింటున్న సనాతన ధర్మంలో ఇక్కడ రెండు రకాల ఆహార పదార్థాలు, శాకాహారము, మాంసాహారము. ఇది మనకు సహజంగా మన పుట్టుకతో మన ప్రాచీనం నుంచి వస్తుంది. అలా అని మనం తినొద్దని ఏ వ్యక్తిని అనగలరు, కానీ తినేటప్పుడు అది నీ ధర్మానికి సంబంధించినదేనా? నీ పద్ధతిని అవతలి వాడు గౌరవ అగౌరవపరుస్తున్నప్పుడు వాని ధర్మాన్ని పద్ధతిలో నువ్వు ఎందుకు తింటున్నావు? అది నీకు ఏమనిపించట్లేదా? ఇక పదం వాడబుద్ధి కావట్లేదు. మీ పరిసర ప్రాంతంలో ఇంటి దగ్గర మీరు కార్యాలు నిర్వహిస్తున్న సమయంలో మీరు ఎవరితో తిరుగుతున్నారు? ఏ నీవు పెట్టిన అవతల వాడు స్వీకరించాడా? అవతల వాడు పెడుతున్నప్పుడు నువ్వు ఎందుకు స్వీకరిస్తున్నావో? నీకు కడుపు ఉంది, వాళ్ళ కడుపు లేదా? నీకు ధర్మం ఉంటే వాని వాని ధర్మం ఉంటే నీకు ధర్మం లేదా? ఈ ధర్మాన్ని ఎందుకు కాపాడుకోవట్లేదు అనేది నాకు చాలా పెద్ద ప్రశ్నిస్తుంది. ఇంకా అన్యమతస్తులు భారతీయ హిందూ ధర్మంపై ఎన్ని రకాలైనటువంటి దాడులు నిర్వహిస్తున్నారో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అది ఒక్క రకమైన దాడి కాదు. మరి అది కూడా గమనించాలి. దేవాలయాల సంరక్షణ, మన ఇక్కడ ఉన్నటువంటి గురువులందరూ కూడా దేవాలయాల పరిరక్షణ కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఏ విధంగా కృషి చేయాలో మీ అందరికీ కూడా మనందరికీ కూడా బోధ చేయడానికి వచ్చారు. ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే మనం నిజంగా ఇందాక చాలా అసమర్థులు అనుకోవాలి. ఇందాక మనం అన్నాడు, ఎవరింట్లోనో శివాజీ గుడితో పూజిస్తాం కానీ మన ఇంట్లో శివాజీని తయారు చేయలేమన్నారు. అది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక మత మార్పిడులు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మనని మెస్మరైజ్ చేస్తున్నారు. అదేమంటారు కదా, మనని రకరకాలుగా మాటలతో హిప్నటైజ్ చేయబోతున్నారు. అలాంటి వారిని దూరంగా పెట్టండి. దుష్టుడికి దూరంగా ఉండమన్నారు. మంచిని భరించి కోలుకోవాలి, చెడుని భరించి వదులుకోవాలి. దయచేసి అదొకటి గమనించండి. ఇక కాళోజీ గారి మాటలు ఒకటి ఒక్కటే నిమిషం. కాళోజీ గారు అన్నాడు, ప్రాంతం వాడు తప్పు చేస్తే ఇదే ప్రాంతంలో తొక్కేద్దాం, ప్రాంతేతరుడు తప్పు చేస్తే వాని ప్రాంతం వరకు తరిమి కొడదామన్నాడు. అదేవిధంగా మన మతం వాడు తప్పు చేస్తే మనం ఇక్కడనే తప్పు దండిద్దాం, శిక్షిద్దాం, తప్పును తెలుసుకున్నట్టు. అదే మతం వాడు వేరే మతం వాడు మన పైన దాడి చేస్తే వాడి అంతు చూసేంత వరకు వదిలిపెట్టొద్దని కరాఖండిగా సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ కాదు, జై సియారాం లేదా సీతారాం, జై సియారాం లేదా సీతారాం అనండి. జై సీతారాం, జై సీతారాం, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః
ఎవరున్నా అనుకున్నారు కుటుంబంలో ఎవరో రావాలి, మా పక్కింటోడో రావాలి, ఆ ఎదుటివాడు ఎవడో రావాలి, మా ఊర్లో అంత శక్తి కలిగిన వాళ్ళు లేకపోతే ఏరే ఊరు నుంచి రావాలి. ఏ ఎందుకు రావాలి? మన ఇంట్లో మా నాన్నగా రాకూడదా, మా నాన్నగా రాకూడదా, లేదంటే నా కొడుకో కూతురో ఉంటేనే నా కొడుకో నా కూతురో రాకూడదా? ఇదే భూమి మీద ఝాన్సీ లక్ష్మీబాయి గాని కానీ, ఇదే దేశంలో రాణి రుద్రమదేవి కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, అసలు ఆంధ్రదేశంలోనే మొట్టమొదటిసారిగా తొలి స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో తొలి స్వతంత్ర సమరయోధుడు. ఆ వాళ్ళందరూ ఈ గడ్డ మీద పుట్టారు. అంత మహాను మహానుభావులంతా ఈ గడ్డ మీద పుట్టారు. కానీ మనం ఇన్ని కోట్ల మంది ఉంటున్నాం, ఇన్ని లక్షల మంది ఉంటున్నాం, మనలో నుంచి ఒక్కడు పుట్టడా? పుడతాడు కదా. అది పుట్టాలంటే ఏం చేయాలి? మనమందరం జిజియాబాయిని గుర్తు చేసుకోవాలి. ఆమె ఏం చేశారు? కళ్ళ ఎదురుగా దోపిడీదారులు, వలసదారులు, నేను వాళ్ళను తీవ్రవాదులని ఇలాంటి పదాలు వాడను, దోపిడీదారులు వలసదారులు వచ్చేసి ఆమె కళ్ళ ఎదురుగానే గుడిని, మన యొక్క ఆచారాలను సాంప్రదాయాలను అవమానిస్తుంటే ఏం చేశారమ్మా? వెళ్ళి ఆమె కత్తి పట్టుకొని యుద్ధం చేయలేదు. తన కన్న తన కడుపును పుట్టినటువంటి కొడుకునే నూరు పోసి నూరు పోసి నువ్వు ఒక సమాజానికి పనికొచ్చే వ్యక్తి అవ్వాలి అని చెప్పేసి ఒక ఛత్రపతి శివాజీని తయారు చేశారు. ఆ తర్వాత ఆయన ఏమయ్యాడు? మనం అందరం చెప్పుకునేటువంటి ఒక ఆదర్శమైన వ్యక్తి అయ్యాడు. ఇప్పుడే కాదు, ఇంకో పది తరాలు పోయినా కూడా మనం ఆయన గురించే చెప్పుకుంటాం. ఎందుకు ఆయన గురించి చెప్పుకుంటున్నాం మనం అందరం? మన గురించి ఎవరు చెప్పుకోవట్లేదు. ఎందుకు చెప్పుకోవట్లేదు? మనం ఏంటంటే మన కుటుంబం కోసము మన కోసం బతుకుతున్నాం, సమాజం కోసం ఎవరూ బతకట్లేదు. సమాజం కోసం బతికిన వాళ్ళు చిరకాలం చరిత్రలో నిలిచి ఉంటారు. ఈ భూమి మీద ప్రతి సంవత్సరం కోట్లలో పుడుతున్నారు, చచ్చిపోతున్నారు. ఎవరైనా గుర్తుపెట్టుకుంటున్నారా? మిమ్మల్ని ఎవరైనా పిలిచి మీ తాతగారి పేరంటే మీ తాత వరకు చెప్తారు. వాళ్ళ తాతగారి పేరు చెప్పనండి, ఎవరికైనా గుర్తున్నారా? ఎవరికి గుర్తుండరు. మరి సుభాష్ చంద్రబోస్ గారు ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయింది? పోనీ ఛత్రపతి శివాజీ గారు ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది? మధ్యలో కొన్ని తరాలు మారిపోయాయి, పది తరాలు పదిహేను తరాలు మారిపోయినాయి. అయినా మీరు ఆయన పేరు ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నారు? ఆయన చేసినటువంటి పనులు ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నారు? అంటే ఆయన ఒక్కడే విజయం సాధించాడు, మీలో ఉన్న వాళ్ళు ఎవ్వరూ విజయం సాధించలేదు. అది మీరు వ్యాపార పరంగా అంటారా ఏదన్నా కానివ్వండి, అది విజయం కాదు. విజయం అంటే ప్రతి మనిషి పుడతాడు, చచ్చిపోతాడు. కానీ నువ్వు ఇక్కడ ఈ భూలోకంలో నువ్వు చిరస్మరణీయంగా బతికుండాలి అంటే నువ్వు బతికుండే విధంగా నువ్వు పనులు చేసిన రోజే నువ్వు విజయం సాధించిన వాడి అవుతావు. ఆ విజయాన్ని సాధించింది మన యొక్క స్వతంత్ర సమరయోధులు మాత్రమే సాధించారు. రెండోది వచ్చేసరికి ఇప్పుడు
మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటి? ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఇక్కడున్న మన హిందువులం కానీ ఏం చేయాలి? ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా, మీరు ఒక్కొక్క వ్యక్తి రోజుకి ఇద్దరిని కొత్త వాళ్ళని పరిచయం చేసుకోండి. హిందువులు ఇద్దరిని ఒక రోజు ఇరవై నాలుగు గంటలు మనం ఇద్దరిని పరిచయం చేసుకోలేమా హిందువుల్ని? ఏ ఊరైనా కానివ్వండి, ఇద్దరు ఒక అరగంట సమయం పెడితే కేటాయించాము అంటే ఇద్దరు హిందువులను పరిచయం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఒక మూడు వందలు నాలుగు వందలు ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు ఇద్దరిని పరిచయం చేసుకున్న ఒక రోజుకి ఎనిమిది వందలు కొత్త వాళ్ళు వస్తారు. మీరు ఒక నాలుగు వందల మంది, పన్నెండు వందల మంది తయారవుతారు ఒక రోజులో. మీరు ఒక నెల పనిచేస్తే ఎంతమంది తయారవుతారండి? వేలల్లో తయారవుతారు. ఒక సైన్యం తయారవుద్ది. ఒక వ్యక్తి యుద్ధం చేయడం వేరు, ఒక సైన్యం తయారు ఒక సైన్యం యుద్ధం చేయడం వేరు. ఒక సైన్యం యుద్ధం చేస్తే ఎలా ఉండాలంటే, ఒక చంద్రారెడ్డి గారో లేకపోతే ఇంకో రెడ్డి గారో లేకపోతే ఇంకొక నాయుడు గారో వచ్చేసి నేను ఇక్కడ మీటింగ్ పెడుతున్నానని పదే పదే మనం ప్రచారం చేసిన.
గవర్నమెంట్ టీచర్ని, జెడ్పిహెచ్ఎస్ జప్తి వీరప్పగూడెం ప్రధానోపాధ్యాయుని, తెలంగాణ ప్రాంతోపాధ్యాయ సంఘం general secretary Nalgonda ex present ఉపాధ్యాయుల సంఘంలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతున్నాను. బాల్యం నుంచి స్వయం సేవకుని, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకు. మన వాళ్ళు ధర్మాన్ని ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య స్త్రీలు ఇది నడుము కట్టారు. ఎంత మంచి వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేశారంటే చాలా గ్రూపులు ఏర్పాటు చేసి Bagavadgita పారాయణం చేయటము, రాధాకృష్ణ పారాయణం చేయటము నిరంతరం చేస్తున్నారు. దీనిని ఎంతవరకు తీసుకురావాలంటే ఓట్ బ్యాంక్ వరకు తీసుకురావాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకు అంటే మనము కళ్ళ ముందు లైవ్ ఒక ఎగ్జాంపుల్ కనిపిస్తున్నది. ఉత్తరప్రదేశ్ అనేటువంటి పెద్ద రాష్ట్రం, దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్న రాష్ట్రానికి ఒక సాధు ముఖ్యమంత్రి అయ్యాడు రెండోసారి. లా అండ్ ఆర్డర్ కానీ పరిపాలన కానీ ఎంత అద్భుతంగా చేస్తున్నాడో చూస్తున్నాం. ఎందుకు అంటే సాధువులు అంటేనే సర్వసంగ పరిత్యాగులు. వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, మనకు ధర్మాన్ని సపోర్ట్ చేసే పార్టీ తరఫున పోటీ చేయాలి. ఎంతసేపు పక్క పార్టీ నుంచి ఎవరు వస్తారా వాళ్ళ టికెట్లు ఇద్దామంటే ఎలక్షన్ అయిపోయిన తెల్లారి మళ్ళీ ఏ గూటి పక్షి ఆ గూటికే పోతుంది. ఎందుకంటే ఆత్మన్యూనత భావంతో పాటు ధైర్యం లేకపోవడం. నేను హిందువునని చెప్పుకునే ధైర్యం చాలా మంది హిందువులకు లేదు. మనకు మొదటి శత్రువు కూడా హిందువే, సెక్యులరిజం ముసుగేసుకున్నట్టు హిందువే. కాబట్టి స్వామీజీలు అందరూ కూడా నెక్స్ట్ ఎలక్షన్లో పార్టీలకు అతీతంగా పోటీ చేయాలి, గ్రామ గ్రామాన జనజాగరణ చేయాలి, మన హిందువుల ఓట్లని బ్యాంకులాగా తయారు చేయాలి. అప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. ఇప్పటికే చాలా మార్పు వచ్చేది. ఇంతకుముందు మన సమావేశాలు ఎవరు పార్టిసిపేట్ కాని వాళ్ళు ఇప్పుడు మనకు కూడా దసరాకు దీపావళికి శుభాకాంక్షలు ఫ్లెక్సీలు కూడా వేరే పార్టీ వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తూనే ఉన్నారు. మన కార్యక్రమాన్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామ గ్రామానికి కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘాలు శాఖ నడవాల్సిన బాధ్యత కూడా రాజకీయ పార్టీ కానీ ఈ మన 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 పట పీఠాధిపతులు స్వామీజీలకు కూడా ఉండాలి. అక్కడ కూడా ఏంటంటే స్వామి కార్యము పూజా విధానంతో పాటు ఆర్ఎస్ఎస్ శాఖ కూడా నడిపితే మన యొక్క ఐక్యత ఇంకా బాగుంటుంది. కాబట్టి ఈ సూచన పాటించి ముందు ముందు అందరూ రాజకీయాల్లోకి వచ్చి పార్టీ తరఫున ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి దాన్ని ఓట్ బ్యాంక్గా మార్చి రాజ్యాధికారం.